నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు బట్ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ అంటే నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ ఫ్రీగా అందించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరు లైక్ ఇస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నేను వీడియోస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా తప్పకుండా లైక్ చేసి ఉంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, టెట్ వివరాల్లో తప్పుల సవరణకు అవకాశము ఈ నెల 22 వరకు గడువు. కాబట్టి ఈ నెల 22 వరకు సవరించుకోవచ్చని టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి గారు తెలిపారు. దరఖాస్తు గడువు అనేటువంటిది మొత్తానికి ఈ నెల 20 తేదీతో ముగియనుంది. కాబట్టి 16వ తేదీ నాటికి మొత్తము 1,26,052 దరఖాస్తులు అందాయన్నారు. అందులో పేపర్ 1కు 39,741, పేపర్ 2కు మాత్రం 75,712, రెండింటి కలిపి 10,599 మంది దరఖాస్తు చేసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంకా 4 రోజులు ఉండడంతో మరో 50,000 దరఖాస్తులు రావచ్చు అనేటువంటిది అంచనా వేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈరోజు ఇంకా అరగంట ముందే గేట్ క్లోజ్. నేడు రేపు గ్రూప్ 3 పరీక్షలు. కాబట్టి ఇంకా ఎవరైతే గ్రూప్ 3 పరీక్షలు రాయడానికి వెళ్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరూ కూడా మన Sreenu English Club English channel తరపునకి వెళ్ళి ఆల్ the best. Okay, మీకు అందరికీ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఇక్కడ టెట్ పరీక్షకు టీషార్ట్ ప్రత్యేక డిజిటల్ పాఠాలు. కాబట్టి ఎవరైతే టెట్కి సంబంధించింది డిజిటల్ పాఠాలు వినాలనుకుంటారో వాళ్ళకు టీషార్ట్లో మనకు వేణుగోపాల్ రెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగింది. అయితే జనవరి 5 నుంచి 20వ తేదీ మధ్యలో నిర్వహించబోయే టెట్ పరీక్షకు నవంబర్ 17 నుంచి 50 రోజుల పాటు 200 ఎపిసోడ్లు ప్రసారం చేయనున్నట్లు తెలిపారు. టీ షార్ట్ నిపుణుల ఛానల్లో ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు, విద్యా ఛానల్ సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు 4 గంటల పాటు ప్రత్యేక ప్రసారాలు ఉంటాయన్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్టుకు అవసరమైనటువంటి సబ్జెక్టులు general science, chemistry, biology, EVS, మ్యాథ్స్తో పాటు ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి డిజిటల్ పాఠాలు ప్రసారమవుతాయన్నారు. టెట్ పేపర్ 1, పేపర్ 2 హాజరయ్యేటువంటి అభ్యర్థులు టీ షర్ట్ అందించే ప్రసారాలను సద్వినియోగం చేసుకోవాలని వాళ్ళు తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే మీకు దీనికి షెడ్యూల్ అనేటువంటిది ఇస్తారు, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు అనేటువంటిది మీరు ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడే చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా టీజీ సెట్ 2024 ఫలితాలు విడుదల కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే సెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి మీ యొక్క సబ్జెక్ట్స్ అండ్ మీ యొక్క పేరు. ఓకే, ఎనీహౌ, ఎందుకంటే చాలామంది ఇప్పటికే సెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాసి చాలా రోజులైంది, ఎప్పుడెప్పుడు ఆ రిజల్ట్ అని ఎదురు చూసాము. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అయితే అవకాశం ఇస్తారనేటువంటి ఉద్దేశం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎప్పటికప్పుడు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం, ఎందుకంటే సో ఏది ఏమైనా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.